జగన్మోహన్ రెడ్డి యాత్ర అన్న పేరు పెట్టుకుని ఎప్పుడైనా బయటకు వెళ్తే జనాలకి ఏం జరుగుతుందన్న భయం జనాల్లో ఉంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి టైర్ కిందో కార్ కిందో ఏటి కిందన పడితే కాపాడడానికి అతనే నుంచోడన్న విషయం తెలిసిపోయింది. జనాలకి అర్థమైందా? జగన్మోహన్ రెడ్డికి తెలిస్తే కాపాడతాడని జనాలకు అంత కామన్ సెన్స్ లేదా? మరుసటి రోజు ప్రెస్ మీట్లో కూడా ఆ విషయాన్ని ప్రస్తావించడని జగన్ అంత కామన్ సెన్స్ లేదా? డ్రైవర్ పోయింది ఒక నిండు ప్రాణం మన కారు కింద చెప్పడని ఏం మాట్లాడుతున్నారు మీరు అందరు కలిసి? ట్రివియల్ ఇష్యూనా ఒక డెత్? తెలిస్తే రియాక్ట్ అయ్యేవాడా? పోనీ తెలిసిన మీ కార్యకర్తలు రప్ప రప్ప బ్యాచ్ అంత ఏమైంది? పక్కన ఎందుకు పడేశారు? మీరు కామన్ సెన్స్ ఉన్న వ్యక్తులు మా అందరికి కామన్ సెన్స్ నింపుతున్నారా ఈ రోజు వచ్చి? ఏ రకంగా అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డిని? మానవత్వం లేని మనిషి కింద అర్థం చేసుకోవాలి తప్ప నేను అంది. ఆయన తప్పులు లీగల్గా లేదు కానీ మానవత్వం రీత్యా లేదా? ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు. కారు కింద ఒక మనిషి పడిపోయాడు అని చెప్పిన తర్వాత మరుసటి రోజు దాని గురించి ఒక స్పందన ఉండదా? పోనీ ఆ టూర్ నుంచి వెళ్ళిన తర్వాత ఆ విగ్రహావిష్కరణ చేసుకున్న వెంటనే అతని ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోవచ్చుగా డైరెక్ట్గా, వెళ్ళడా? ఏమంత గొప్ప పనులు ఉన్నాయి మనకి? మనిషి ప్రాణం పోయింది కానీ కారు కింద పడి, టెక్నికల్లీ నువ్వు నడపకపోయినా నీ కార్ నీదే కదా, నువ్వు ఉన్నావు కదా దాంట్లో. స్పీడ్ గా వెహికల్ వెళ్ళించుంటే ఇంతమంది జనాలు పోగేవాళ్ళు కాదు కదా. రోడ్ షో చేసుకుంటూ వెళ్ళిన కారణం నువ్వు కూడా ఉన్నావు కదా.